నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు మహేంద్ర కేయూవీ హండ్రెడ్ తీసుకురావడం జరిగింది జరిగిందండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. డీజిల్ వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఇది కేవలం ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. టాప్ ఎండ్లో ఇది ఫుల్ టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి డీజిల్లో మాత్రం రారాదండి, సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్కు మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నది. ఒకసారి మీకు మొత్తం వెహికల్ చూపించిన తర్వాత దీన్ని మొత్తం ఫుల్ డీటెయిల్స్ మొత్తం చూపించిన తర్వాత ఒకసారి మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తా, ఒకసారి చూడండి. వచ్చేసి రైట్ సైడు అలాయ్ వీలు, టైర్లు కూడా దాదాపుగా ninety eighty percent ninety percent ఉంటాయండి, చూసుకోవచ్చు. నైంటీ పర్సెంట్ అలాయ్ వీలు. మహేంద్ర బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు. మీకు స్టెప్ని కూడా ఒకసారి చూసుకోవచ్చు. స్టెప్ని కూడా ఏ టూల్స్, స్టెప్ని ఎలాంటి రస్ట్ గిట్ల ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side alloy wheel, air bag, interior look అయితే సూపర్ అంటే సూపర్ అంటే చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. డోర్ కూడా చూసుకోవచ్చు. దీనికి డోర్ తీసే ఇక్కడ వస్తుంది, చూసుకోవచ్చు. డిఫాగర్, పవర్ విండో, ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు. రీడింగ్ చూసుకోవచ్చు, ఎనభై ఎనిమిది వేలు తిరిగిందండి. ఇది చూసుకోవచ్చు, ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగు, ఇది గేర్ షిఫ్టింగ్. అన్ని బండ్లకు ఇక్కడ వస్తే ఈ బండికి మాత్రం ఇక్కడ వస్తుందండి, చూసుకోవచ్చు. Five speed manual gear, company music system, A C చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. డెచ్ బోర్డు చాలా అంటే చాలా బాగుంటుంది. హ్యాండ్ బ్రేక్, దీనికి హ్యాండ్ బ్రేక్ కూడా ఇక్కడ ఇస్తారు, చూసుకోవచ్చు. మీకు బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఈడ మాత్రం చిన్న గీత ఉన్నదండి, చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ చిన్న గీత ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు వచ్చేసి దీనికి డీజిల్ వెహికల్, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి మనకు స్టెప్ని కూడా ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఉంటుంది, సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మధ్యలో ఉంటుంది. అలాయ్ వీల్స్ వస్తాయి. వెహికల్ మాత్రం మీకు ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుందండి, డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. కేవలము మూడు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. షోరూమ్ ట్రాక్ ఉన్నది వెహికల్, వైట్ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. అవుట్లుక్ కూడా ఇది టాప్ అండ్ మోడల్ కాబట్టికనే చూసుకోవచ్చు. ఈ లోపల కూడా లైట్స్ వస్తాయి, చూసుకోవచ్చు. ఆ టాప్ మోడల్ బండి కాబట్టికనే ఇవన్నీ వస్తాయండి. ఫీచర్స్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఫీచర్స్ ప్రతి ఒక్కటి ఉన్నదండి దీనిలో. మీకు పెద్ద కుటుంబం చాలా ఏంటంటే మైలేజ్ బండి, మైలేజ్ బండి అంటే మైలేజ్ బండ్లలో ఇది సూపర్ బండి అండి. ఈ వెహికల్ వచ్చేసి మహీంద్రా కేయూవీ హండ్రెడ్ వచ్చేసి ఒక మూడు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నామండి. కేవలం ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ కూడా తెచ్చుకొచ్చుకొని చూపించుకోవచ్చు. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. తెలంగాణ వెహికల్ కాబట్టి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీరు మా ఛానల్ను లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీరు ఇలాంటివి అవి చూసుకోవచ్చు. మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, ఎప్పుడు ముప్పై నలభై వెహికల్ ఉంటాయి. ప్రతి వెహికల్ తెస్తామండి. మా దగ్గర ఒక లక్ష నుంచి ఒక పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మేము లోన్లు కూడా ఇప్పిస్తామండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు మా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఆ, ఈ వెహికల్ మాత్రం మా దగ్గర ఉందండి, మనోజ్ కార్స్లో ఉంది. ఆ, మీకు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఈ బండి మాత్రం మీకు కనీసం ఎంతలైనా ఒక మూడు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ దీని రేట్ వచ్చేసి మూడు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నామండి. బార్గెనింగ్ అంటే కొద్దిగా అవుతున్నదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. Okay friends, right.